கொஞ்சம் கேட் தீம்மா

ಪರವನಕ್ಕೆ ಆಯ್ನೆ ಹೀರೋ మేడం గారు హీరోయిన్ నేను సునీల్ గారు చాలా మందిలో ఆర్టిస్టులు కలిపి మేము ఒక సినిమా చేసాం పారిజాత పర్వం అని అది ఏప్రిల్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది అందుకని మా ప్రమోషనల్ టూర్ని ఫస్ట్ శ్రీవారి బ్లెస్సింగ్స్ తీసుకుని మొదలు పెడదామని మేము తిరుపతి వచ్చి తిరుమల వచ్చి పొద్దున్న ఆయన దర్శనం చేసుకుని ఇప్పుడే గుడి బయటకు వచ్చి తిరుపతి మీడియా అందరితో ఇంటరాక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది మాకు శ్రీవారి బ్లెస్సింగ్స్ ఎలాగైతే ఉంటాయో ఈ లోకల్ మీడియా కూడా దీన్ని ఆడియన్స్ వరకు తీసుకెళ్ళడానికి మీరు మాక్సిమం ట్రై చేస్తారని మేము కోరుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ already chekaru anni palajata parvarmo ki 19 april ki release out so tapakundal chudandi and i think it the best start for movie promotions ikda blessing isthunanu so home delivery in shop okay parnamu wait it saaya palajata ro april 19th tarikh na tamancha batsman release out అందుచేత మేము మా ప్రమోషన్ ఇక్కడ శ్రీవారి దర్శనం చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాము సో ఏప్రిల్ నైన్టీన్త్ ఖచ్చితంగా సినిమా థియేటర్స్లో చూడండి నాకు ఇవ్వండి బ్లెస్సింగ్స్ మాత్రం చూడండి